కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. రంగుల రేకులు విప్పుకుని సుతారంగా విరబూసి వన్నెలిపోతూ వెన్నెలు కాస్తున్న పచ్చాల పందిరిపై వాలే తూనీగల అల్లరి మరి చెప్పగలమా? అలాగే మన కళల కాణాచి కలంస్నేహం అనుబంధ సమూహాల్లోని మిత్రుల పద సోయగాలు, రాగమాలికలు, కవన సందోహాలు, ఇంకా మరెన్నో అద్భుతాలకు నెలవైన మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లోని మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం కలంస్నేహం అనుబంధ సమూహాల్లోని బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలందరికీ మా హృదయపూర్వక అభినందనలు. కలంస్నేహం కవితలహారం హరివిల్లుల సంబరంలో ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు సుజాతారావు గారు, సంగీతశ్రీ గారు, డాక్టర్ సుధా మైథిలి గారు, జి శిల్పారాణి గారు, డాక్టర్ కమలాదేవి గారు, ఎం అరుణకుమారి గారు, సంధ్యా జంగాల గారు, యామిని కొల్లూరు గారు, స్వరూపరాణి గారు, తెమర జ్యోతి గారు, సుజాతారావు గారు, సంగీతశ్రీ గారులకు మా హృదయపూర్వక అభినందనలు. స్వర స్నేహం సుస్వరాల నందనం సరాగాల సంబరంలో ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు రాగిణి గారు, అనాసి జ్యోతి గారు, జ్యోతి వైద్య గారు, సంగీతశ్రీ గారు, మాధవీలత గారు, రాగిణి గారు, గాయత్రి గారు, ఎం శ్రీదేవి గారు, రాధికా కనుగు గారు, జ్యోతి వైద్య గారు, రాగిణి గారు, మాధవీలత గారులకు మా హృదయపూర్వక అభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు మాధవీలత గారు, లావణ్య గారు, సుజాత వైద్య గారు, కీర్తన గారు, లావణ్య గారు, వరలక్ష్మి గారు, వరలక్ష్మి గారు, సుజాత వైద్య గారు, శ్రీలత గారు, పూజిత గారు, సౌమ్య గారు, వరలక్ష్మి గారు వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథా స్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు మంజు న్యాయపతి గారు, అహల్యాదేవి గారు, శైలజకే గారు, సంధ్యాజయ గారు, స్వరూపరాణి గారు, అరుణ గారు, సులోచన గారు, సత్యవేణి గారు, స్వరూపరాణి గారు, అహల్యాదేవి గారు, కిరణ్మయి గారు, పద్మజ గారులకు మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు బేతా శారదాదేవి గారు, రాధారాణి వేమూరి గారు, బేతా శారదాదేవి గారు, ఆర్యాణి గారు, ఆకుల అక్షర గారు, నందిని గారు, యశస్విని గారు, జాన్వీదిత్య గారు, బేతా శారదాదేవి గారు, ఏ అక్షర గారు, ప్రణవశ్రీ గారు, రిషికా గారులకు మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు పి శ్రీనివాస్ గారు, పాండురంగ విఠల్ గారు, కె వీరయ్య గారు, వెంకటేశ్వర శాస్త్రి గారు, పాండురంగ విఠల్ గారు, పి శ్రీనివాస్ గారు, వీరయ్య గారు, కె వీరయ్య గారు, పాండురంగ విఠల్ గారు, పాండురంగ విఠల్ గారు, నరేష్ కుమార్ గారు, కె వీరయ్య గారు వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఎల్ వెంకటేశ్వర్లు గారు, భీమా శ్రీనివాసరావు గారు, ప్రవీణ్ కుమార్ గారు, టి రవీంద్ర గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, యు రమణబాబు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, జిజి రావు గారు, టి రవీంద్ర గారు, చింతారాంబాబు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, రవీంద్ర గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.